புள்ளும் சிலம்பினகாண் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களிய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெள்ளவெழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிரந்தேலோரெம் பாவாய். భావం: పక్షులు చిలిపిగా శబ్దం చేస్తూ లేచి ఎగిరిపోతున్నాయి చూడు. గరుడు ఆస్థానమైన ఆ దివ్య మందిరంలో తెల్లని శంఖం గొప్పగా మోగుతున్న ఆ మహాశబ్దాన్ని వినలేదా నీవు? ఓ చిన్నపాపా, లేవు. రాక్షసి పూతన ముల్లెలోని విషాన్ని పీల్చితీసినవాడు, మాయా ఏనుగు రథాన్ని కాలితో తన్ని చంపినవాడు, సముద్రంలో ఆదిశేషుడిపై నిద్రిస్తున్న ఆ మూల కారణుడైన భగవంతుడిని మనసులో ధ్యానిస్తూ మునులు, యోగులు కూడా మెల్లమెల్లగా లేచి హరి అని గొప్పగా నామసంకీర్తనం చేస్తున్న ఆ మహాశబ్దం మన హృదయాల్లోకి ప్రవేశించి చల్లదనం, ఆనందం కలిగిస్తోంది. సంక్షిప్త భావం: ఈ పాసురంలో ఆండాళ్ మరియు గోపికలు ఒక నిద్రిస్తున్న గోపికను మేల్కొల్పుతూ ఉదయం అయిపోయిందని, పక్షులు లేచాయి, దేవాలయంలో శంఖం మోగుతోంది, మునులు, యోగులు భగవన్నామం పలుకుతున్నారని చెబుతారు. శ్రీకృష్ణుడి బాల్యలీలలు, పూతనవధ, శకటాసురవధ మరియు పరతత్వరూపం క్షీరసాగరశాయి గుర్తుచేస్తూ తిరుప్పావై వ్రతంలో చేరమని ఆహ్వానిస్తారు. ఇది భక్తి ద్వారా భగవంతుడిని ధ్యానించడం వల్ల కలిగే ఆనందాన్ని వర్ణిస్తోంది. భక్తితో పారాయణం చేస్తే భగవదనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు.